ఓం శాంతి. ఈరోజు మంగళవారం. స్వధర్మం శాంతి. కలర్ ఆకాశ నీలము. ఇది విశుద్ధ చక్రానికి సంబంధించినది, థైరాయిడ్ గ్రంథికి సంబంధించినటువంటిది, శ్వాస సంబంధించిన బీమారీలు, టీబీ, న్యూమోనియా, థైరాయిడ్కు సంబంధించిన బీమారీలు బాధ ఉన్న ఇలా చేయవచ్చు. మరియు ఆకాశతత్వము చెవి ఇంద్రియంతో సంబంధం ఉంది. ముందు మనం ఒక దృశ్యాన్ని సిద్ధం చేసుకోవాలి. నేను ఆత్మను ఈ శరీరంలో భృకుటి మధ్యలో మెరుస్తున్నాను మరియు నిరాకార పరమాత్మ యొక్క కిరణాలు నా ఆత్మపై పడుతున్నాయి మరియు నా భృకుటి నుండి నలువైపులా వ్యాపిస్తున్నాయి. ఇలా దృశ్యాన్ని సిద్ధం చేసుకోవాలి. ఎలాంటి సంకల్పం చేస్తే అలాంటి మనోచిత్రాన్ని తయారు చేసుకోవాలి. మనోనేత్రంతో చూడాలి. రెండు సంకల్పాల మధ్య ఉన్న ఖాళీ సమయంలో ఆ సంకల్పాన్ని రిపీట్ చేయండి. ఇప్పుడు ముందు ఆత్మిక స్థితిలో ఉంటూ 3 సార్లు శ్వాసను తీసుకోండి మరియు నెమ్మదిగా బయటికి వదలండి. ఇలా చేయడంతో తనవు మనస్సు శాంతిస్తాయి. ఓం శాంతి. నేను ఆత్మను ఈ భృకుటి మధ్యలో మెరుస్తున్న నక్షత్రమును.
నేను ఈశ్వరీయ సంతానంను, దైవీ కులం యొక్క మహాన్ ఆత్మను, సర్వశ్రేష్ఠ ఆత్మను, పరమాత్మ ప్రేమకు యోగ్యమైన ఆత్మను. నా మనస్సు మరియు బుద్ధికి యజమానిని. స్వరాజ్య అధికారిని. ఈ శరీరాన్ని నడిపించి ఈ శరీరంతో భిన్నంగా ఒక చైతన్య శక్తిని. నేను బాబా సమానంగా నిరాకారి స్థితిలో ఉన్నాను. నా పరంపిత పరమాత్మ సర్వశక్తివంతుడు, పవిత్రతా సాగరుడు, శాంతి సాగరుడు. వారితో శాంతి యొక్క ఆకాశ రంగు కిరణాలు నా ఆత్మపై పడుతున్నాయి. నా ఆత్మలో సమాయించబడ్డాయి. శాంతి యొక్క శక్తితో నేను సంపన్నం అయ్యాను. నేను శాంతి స్వరూప ఆత్మను. ఈ స్వమానంను 21 సార్లు అభ్యాసం చేద్దాము. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను.
నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. ఇప్పుడు నేను పరమాత్మ నుండి వెలువడుతున్న శాంతి యొక్క ఆస్మాన్ కలర్ యొక్క కిరణాలు నా విశుద్ధ చక్రంలోకి ప్రవేశిస్తున్నట్లు చూస్తున్నాను. ఈ చక్రంతో ముడిపడి ఉన్న వికారాలు మొత్తం వినాశనం అయ్యాయి. ఈ చక్రంతో మూసుకుపోయి ఉన్నటువంటి అన్నీ తెరుచుకుంటున్నాయి.
ఇప్పుడు ఈ కిరణాలను సూక్ష్మదేహంలోకి ప్రవేశిస్తున్నట్లు చూస్తున్నాను. నా శాంతి యొక్క క్షేత్రంను సంపన్నం చేస్తున్నాను. ఇప్పుడు నా మనస్సు మరియు శరీరము రెండు శాంతిగా అయ్యాయి. ఆత్మ శాంతి యొక్క శక్తితో నిండుకున్నది. ఇప్పుడు ఈ శాంతి యొక్క శక్తిశాలి కిరణాలు థైరాయిడ్ గ్రంథిలోకి ప్రవేశిస్తున్నట్లు చూస్తున్నాను. ఇవన్నీ చాలా బాగా కార్యం చేస్తున్నాయి. శ్వాసలు చాలా నిమ్మలం అయ్యాయి, నిమ్మలంగా నడుస్తున్నాయి. శ్వాసకు సంబంధించిన నరాలన్నీ తెరుచుకున్నాయి. దీనితో ఆక్సిజన్ నరనరాల్లోకి చేరుకుంటుంది. గొంతు పూర్తిగా స్వచ్ఛంగా అయ్యింది. చెవుల వినికిడి శక్తి పెరిగింది. ఈ చక్రంతో సంబంధం ఉన్న బీమారీలన్నింటికీ చికిత్స లభిస్తుంది. థైరాయిడ్ గ్రంథులు సరి అయిన విధానంలో పనిచేస్తున్నాయి. నేను బంధనం నుండి ముక్తు అయినటువంటి అనుభవం చేస్తున్నాను. ఇప్పుడు నేను సంపూర్ణ శాంతి యొక్క అనుభవం చేస్తున్నాను. నేను శాంతి స్వరూప ఆత్మను.
ఆకాశ రంగు కిరణాలు నా నుండి వెలువడుతూ ఆకాశతత్వంలోకి ప్రవేశిస్తున్నట్లు చూస్తున్నాను. ఆకాశతత్వం వాటిని గ్రహిస్తూ శక్తిశాలిగా అయి శీతలంగా అయ్యింది. దీని ప్రభావంతో మొత్తం విశ్వం శాంతిగా అవుతుంది. ఈ చక్రంకి సంబంధించిన బీమారీలు మొత్తం దూరమయ్యాయి. అందరి జీవితం నుండి అశాంతి దూరమయ్యింది మరియు అందరూ శాంతి యొక్క అనుభవం చేస్తున్నారు. ఇప్పుడు మొత్తం విశ్వం కూడా శాంతి యొక్క అనుభవం చేస్తున్నారు మరియు శాంతిగా అయ్యారు. ఇప్పుడు నేను తిరిగి ఈ శరీరంలోకి ప్రవేశిస్తున్నాను. పరంపిత పరమాత్మతో సర్వశక్తులను మరియు పవిత్రతా కిరణాలు నా ఆత్మలో ప్రవేశిస్తున్నట్లు చూస్తున్నాను. మరియు మొత్తం శరీరంలోకి వ్యాపిస్తున్నాయి. సూక్ష్మంగా స్థూలంగా మూసుకుపోయినవన్నీ తెరుచుకుంటున్నాయి. ఈ శరీరం లోపటి క్రియలు మొత్తం మంచిగా నడుస్తున్నాయి. నాలో రోగ నిరోధక శక్తి పెరిగింది.
ఇప్పుడు ఈ శరీరంకు సంబంధించిన మొత్తం దుఃఖము, నొప్పి, బీమారీలు, సమస్యలు అన్నీ దూరం అయ్యాయి. నేను పూర్తిగా ఆరోగ్యవంతంగా, ఐశ్వర్యవంతంగా మరియు ఆనందంగా ఉన్నాను. ఇప్పుడు నా నుండి ఈ శక్తిశాలి కిరణాలు నలువైపులా వ్యాపిస్తున్నాయి. అలా దృశ్యాన్ని చూడండి. మెల్లమెల్లగా నా సురక్షా కవచం తయారయ్యింది. నేను పూర్తిగా సురక్షితంగా ఉన్నాను. ఇప్పుడు ఈ పవిత్రత యొక్క శక్తిశాలి కిరణాలు నలువైపులా వ్యాపిస్తున్నాయి. వాటి ప్రకంపనాలు మొత్తం ఇంటిలో వ్యాపించాయి. ఇంటి వాతావరణం మొత్తం పావనంగా, శక్తిశాలిగా, నిర్విఘ్నంగా అయింది. ఈ ఇల్లు సుఖము, శాంతి, ప్రేమ, ఆనందంతో నిండిపోయింది. ఇప్పుడు పరివారంలో ఆత్మలందరిపై ఈ వాతావరణం యొక్క ప్రభావం పడుతుంది. అందరి స్వభావం ప్రేమపూర్వకంగా అయింది. అందరూ పరస్పరం కలిసిమెలిసి ప్రేమగా ఉంటున్నారు.
ఇప్పుడు ఈ ఇంటిలో శాంతియే శాంతి, ఆనందమే ఆనందము. ఈ ఇల్లు ప్రకాశవంతముగా, శక్తివంతముగా అయింది. దీని ప్రకంపనాలు దూర దూరాల వరకు చేరుకుంటున్నాయి. ఇప్పుడు మన జీవితంలో, ఇల్లు, వ్యాపారాలలో అన్నీ శ్రేష్టంగా, కళ్యాణకారి, మంగళకారిగా అవుతుంది. మేము ఇప్పుడు సంతోషంగా, ఆనందంగా, సకారాత్మకంగా, సంతుష్టమనులుగా అయ్యాము. ఓం శాంతి.